హాయ్, నమస్తే. నేను రమావాణి. మాది Modernrvjewellers కొండాపూర్లో సియా హాస్పిటల్ ఆపోజిట్లో వింటేజ్ వారాహి పక్కన అనమాట. నేను ఈరోజు మీకు ఒకటే చెప్పదలుచుకుంటున్నాను. గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది. మనం ఎలాంటి జ్యువెలరీ కొనుక్కోలేకపోతున్నాం. కాబట్టి అందరూ హ్యాపీగా జ్యువెలరీ కొనుక్కొని సంతోషంగా ఉండాలని నేను మీకు దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయినప్పుడు మనం జ్యువెలరీ కొనుక్కోలేకపోతున్నాము. గోల్డ్ షీటర్లో కొనుక్కుంటే మనకు లాస్ ఏమో అని భయపడుతుంటాం కదా, అలాంటి లాస్ ఏం లేదని తెలియజెప్పడానికి నేను మీకు మీ ముందులో ఒక ఈ చిన్న వీడియో ఉంచుతున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనకి ఇది ఒక షాప్ వాళ్ళది బిల్ అండి. ఇందులో చూడండి, ఇది ఒక నవరత్న సెట్ అన్నమాట. ఇందులో ఇక్కడ మీకు ఈజీగా చూపిస్తున్నారు, 18 క్యారెట్ గోల్డ్ 31 గ్రామ్స్ ఉంది. దానికి 1,82,000 గోల్డ్కి అయిందనమాట. 1,82,000 గోల్డ్కు అయ్యింది. కానీ బిల్లు వాల్యూ ఎంత? 5,22,630 రూపీస్, 360 రూపీస్. అంటే మిగిలిన 4 ల్యాక్స్ ఎక్కడ ఎక్కడ పడ్డాయంటే చూడండి, ఇక్కడ అంకన్ డైమండ్స్కి 1,16,000 వేశాడు. నవరతన్కి 1,68,000 వేశాడు. అంకన్ డైమండ్స్కి ఏమో 1,16,000, దీనికి 1,68,000 వేశాడు. మేకింగ్ ఛార్జెస్ 47,900, అంటే మొత్తం 5,20,000 అయింది. మనం దీంట్లో గోల్డ్ ఎంత ఉంది అంటే దాంట్లో గోల్డ్ ఎంత ఉందండి? మనం కేవలం 1,89,000 గోల్డ్ పెడితే మిగిలిన 5,20,000లో మిగిలిన వాటి అన్నింటికి మేకింగ్ ఛార్జెస్, స్టోన్స్, వేస్టేజ్కి వేస్తున్నాం. నేను చెప్పేది ఒకటే, ఆ మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ప్లస్ తరుగు, వీటిలో మనకి gold sheeted items వస్తాయి. కాబట్టి హ్యాపీగా కొనుక్కోండి. ఎన్ని నగలు కావాలంటే అన్ని నగలు తెచ్చుకోండి. మళ్ళీ మీరు రిటర్న్ ఇస్తే 50% మీకు రిటర్న్ వస్తుంది. ఇది అండర్లైన్ చేసుకొని గుర్తు పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే అండి, thank you so much.